దానిపై చెయ్యేస్తే కరవందే వదలదు.
అదేదో చెట్టు ఉంటది కదా, అదేదో చెట్టు ఉంటది కదా.
దానికి నాలెడ్జ్ ఉండాలి, అడగండి, నాలెడ్జ్ ఉండాలి, అడగండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చార్మినార్, చార్మినార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Hi bro.
Hi hi.
Name?
Sunil Kumar.
Shravya.
Jagadish.
Karthik.
Karthik. Okay, మూడు పొడుపు కథలు అడుగుతా, వాటిల్లో రెండు కరెక్ట్ చెప్పి ఒకటి తప్పు చెప్తే ఏం పర్లేదు. ఆ, ఒకటి కరెక్ట్ చెప్పి రెండు తప్పు చెప్తే చిన్న పనిష్మెంట్ ఉంటుంది, ఓకేనా?
ఏంటో పనిష్మెంట్ చెప్తే?
ఆ, అంటే ఒక సాంగ్ పాడొచ్చు సంథింగ్ అంతే.
పనిష్మెంట్ నాకు కాదు మీకు అవుతుంది, పనిష్మెంట్ నాకు కాదు మీకు అవుతుంది.
మామూలు టైమే కాదే ప్రకాష్.
కారు గాని కారు పరుగులలో మహాజోరు, ఏంటది?
షికారు.
ఏం చెప్పేవరా?
కారు గాని ఓకే
కారు గాని కారు పరుగులలో మహాజోరు. అంతకన్నా స్పీడ్.
కంగారు.
కాదు.
ఇంకేముంది బ్రదర్? అంతే కదా?
కాదు బ్రో. కాదు.
కారు కాని కారు
పరుగులలో మహాజోరు.
Wait wait.
కోస్తే తెగదు, కొడితే పగలదు.
కోస్తే తెగదు, కొడితే పగలదు.
కొడితే ఎందుకు పగలదు?
అంటే
కోసినా పగలదు.
ఆగరా బె, ఆగరా బె.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు.
కోస్తే తెగదు, కొడితే పగలదు.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
దానికి నాలెడ్జ్ ఉండాలి, అడగండి, నాలెడ్జ్ ఉండాలి, అడగండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
టెన్ నైన్.
ఆ టైం కూడా ఉందా అన్న దానికి?
ఎక్కువ టైం ఉండదు.
ఆ- ఆగన్నా ఆలోచించుకోండి.
Six five four three. ఒక అగ్గిపెట్టెలో ఇద్దరు పోలీసులు.
ఒక అగ్గిపెట్టెలో
ఇద్దరు పోలీసులు.
వివేకంతో ఆలోచించండి.
క్లూ ఏమన్నా ఇస్తారా?
ఉం? ఈ మధ్య యూత్ అయితే బాగా వాడుతున్నారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
దాన్ని ఈ మధ్య కానీ ఓల్డ్ సిటిజన్స్ కానీ ఇంట్లో లేడీస్ కూడా వాడతారు. అది మందు బాబులకైతే బాగా యూజ్ అవుతుంది. అది లేకపోతే మందు బాబులకి అసలు కుదరను కూడా కుదరదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మందు బాబులకు కుదరదంటే లైటరు అవి ఉంటాయి.
కాదు, ఇంట్లో లేడీస్ కూడా వాడతారు, హోటల్లో కూడా వాడతారు.
హోటల్లో కూడా వాడతారా?
హోటల్లో కూడా వాడతారు, ఇంట్లో లేడీస్ కూడా వాడతారు. కోడిగుడ్డు అంత బంగారము ఏనుగు కూడా ఎత్తలేదు.
ఓకే.
కన్ఫర్మ్ నీకు సావే.
కోడిగుడ్డంత బంగారం
ఏనుగు కూడా ఎత్తలేదు.
అమ్మ బాబాయ్.
పెళ్లిలో బాగా వాడతారు దాన్ని. కోడిగుడ్డంత బంగారము ఏనుగు కూడా ఎత్తలేదు.
తెలీదండి.
కోడిగుడ్డంత బంగారము ఏనుగు కూడా ఎత్తలేదు.
తెలీదు అంటే విన్నాను.
కోడిగుడ్డంత బంగారం ఏనుగు కూడా ఎత్తలేదు.
కోడిగుడ్డ అంత బంగారం ఏనుగు కూడా ఎత్తదా?
దానికి కూడా భయం, అది ఎత్తాలంటే ఒక్కోసారి.
కోడిగుడ్డ అంత బంగారం ఏనుగు కూడా లేపదు, ఎత్తదు.
ఎత్తలేదు.
ఒక స్తంభానికి నలుగురు దొంగలు.
I am never interested in.
తెలీదండి, తెలీదండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
దానిపై చెయ్యేస్తే కరవందే వదలదు.
అదేదో చెట్టు ఉంటది కదా, అదేదో చెట్టు ఉంటది కదా.
దాని మీద చేస్తే కరవందే వదలదు.
Okay bye, okay bye.
లాస్ట్ క్వశ్చన్, ఒక స్తంభానికి నలుగురు దొంగలు.
ఒక స్తంభానికి నలుగురు దొంగల. ఇది ఇది
వచ్చి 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 బయటికి బయటికి బయటికి.
ఏంటమ్మా?
ఒక్క స్తంభానికి
నాలుగు పిల్లర్లు, అంటే నలుగురు దొంగలు.
నలుగురు దొంగలు.
చార్మినార్, చార్మినార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కాదు. ఓకే, ఫైనల్ క్వశ్చన్, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తారు. అమ్మాయిలకు ఒక్కోసారి ఆ పని తొందరగా అయితే, ఒక్కోసారి లేట్గా అయితే, ఏంటిది?
స్నానం, స్నానం.
అయ్య బాబోయ్, మామూలు టైమే కాదయ్యా ప్రకాష్.
Makeup, makeup.
Makeup ఏడా బ్రో, ఈ మధ్య అందరూ ఫాస్ట్ గానే ఉన్నారు మేకప్ విషయంలో.
అర్థం కాదు మళ్ళీ ఒకసారి.
అమ్మాయిలకు నైంటీ పర్సెంట్ అమ్మాయిలకు ఆ విషయం తొందరగా అయిద్ది, కొంతమందికి లేట్ అయింది. అబ్బాయిలకు కూడా అయితే అబ్బాయిలకు వచ్చేసి నైంటీ పర్సెంట్ లేట్ అయింది, టెన్ పర్సెంట్ తొందరగా అయింది. అమ్మాయిలకు నైంటీ పర్సెంట్ తొందరగా అయింది, టెన్ పర్సెంట్ లేట్ అయింది. ఏంటిది అది?
పెళ్ళి.
యా, ఇది ఒకటి చెప్పిండయా.